మీరు ఎప్పుడైనా సరే కార్యక్రమాలు చూస్తే పిండ ప్రదానం ఇలా పడమరలుగా వదులుతూ నీళ్లు వదులుతారు, నీళ్లు ధారగా వదులుతారు.
అవును. హ్మ్.
ఈ ధారగా వదులుతున్నప్పుడు ఆత్మ వచ్చి తాగి వెళుతుంది అని లెక్క. మీరు ఎప్పుడైనా వర్షాల్లో చూస్తే ఒక నల్ల పక్షి అలా వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైనా సరే చూసుకోండి, మీరు బాల్కనీ వర్షం పడుతున్నప్పుడు బాల్కనీలో చూడండి, 2-3 పెట్లు అలా వెళ్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పావురాలు కనపడవు, కాకులు కనపడవు, గద్దలు కనపడవు, కానీ ఒక పక్షి మాత్రం అలా వెళ్ళిపోతుంది, తాగుతుంది అది నీళ్లు.
హ్మ్.
చకోర పక్షి అంటారు దాన్ని.
అవునవును.
అది పైనుంచి కింద ఆకాశంలో నీళ్లు తాగదు, భూమి మీద ఉన్న నీళ్లు తాగదు, మధ్యలో ఉన్నటువంటి నీళ్లు తాగి వెళ్తుంది పక్షి అది. అలాగా ఆత్మ కూడా వదులుతున్నప్పుడు తాగి వెళ్తుందని లెక్క.
హ్మ్.
అలా నీళ్లు ధారగా వదలాలి.
హ్మ్.
ఎప్పుడు ధారగా వదలాలి అంటే ఈ అపర కార్యక్రమాలు చేస్తున్నప్పుడు పైన షర్ట్ ఉండదండి, తలస్నానం చేయాలి, నీళ్లు అలా వదులుతూ ఉండాలి.
హ్మ్.
అంటే నీళ్లు చుక్కా చుక్కా పడుతూ ఉండాలి పంచిలోంచి.
హ్మ్.
కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నీళ్లు, తడి నీళ్లు పిండుకుని పొడి బట్ట కట్టుకుని చేయరు, తడి బట్ట మీద వచ్చి చేస్తూ ఉంటాడు.
హుహు.
తడి బట్ట మీద ఒక ఆడావిడి వచ్చిందనుకోండి, తన సౌందర్యం బయటపడుతుంది. చూసేటువంటి బంధువులు, స్నేహితులు, కాటికాపరి, తర్వాత బ్రహ్మ, ఇటువంటి వాళ్ళందరూ వచ్చి కూర్చుంటారుగా కార్యక్రమం జరుగుతున్నప్పుడు.
అవును.
వీళ్ళ యొక్క చూపులు వక్రంగా ఏమన్నా అనుభవించి వీడి సౌందర్యం మీద ఇబ్బంది పడి ఆవిడ తలకొరువు పెడుతున్న సమయంలో నన్ను అందరూ చూస్తున్నారనే బాధతో తలకొరువు పెడితే దాన్ని జుగుప్సాకరం. కాబట్టి సనాతన ధర్మంలో స్త్రీకి ఇచ్చిన గౌరవం వల్ల ఆడవారు పెట్టకూడదండి అన్నారు.
హుహు.
మగవాడు షర్ట్ ఇప్పైన తిరుగుతాడు బయట, ఆడవాళ్ళు తిరగలరా?
అవును. హుహు.
తిరగలేరు. ఎందుకని? సిగ్గు, లజ్జ, మానం, మర్యాద, ఇవి 4 ప్రాధాన్యతలు.
హ్మ్.
కాబట్టి ఆడవారు ఇలా దారులుగా పడుతున్న నీటి నుంచి తను పిండుకోకుండా వచ్చి పెట్టడం ఒకటి.
హ్మ్.
రెండోది ఏమిటంటే ఆడవారికి ప్రతి నెల కూడా రజస్వలు జరుగుతూ ఉంటాయి.
అవును.
ఈ రజస్వల జరుగుతున్నప్పుడు ఈ తడి ఎక్కువగా ఉంటే కనుక శరీరంలో చర్మ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి అని చెప్పి ఈ యొక్క విధానాన్ని అవలంబించుకుని ఇప్పుడు ఆ ఇంట్లో పాలు తాగే పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, తల్లి తడిబట్టల మీద ప్రతి నిత్యము కార్యక్రమం చేసి తడిబట్టల మీద చేస్తే ఆ దాని వాటర్ వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్లు కానీ ఇవి కానీ పిల్లాడి పాలు తాగితే ఏమవుతాయి?
హ్మ్. అవును.
ఇవన్నీ ఆలోచించి ఏ ధర్మపరంగా ఆడవారు వద్దమ్మా మగవారు చెయ్యండి అని చెప్తారు. మగవారు చెయ్యండి అని చెప్తే వాళ్ళు ఎందుకు చేయకూడదు ఆడవారు, మేము అన్నింటిలో సమానం కదా. మరి మగవాడు షర్ట్ లేకుండా బయట తిరుగుతాడు, మీరు తిరుగుతారా? అసలు వెంట్రుగా షర్ట్ మొత్తం